Welcome to Star9 News. నాయుడుపేట బాలుర ఉన్నత పాఠశాల నందు విద్యార్థులు మధ్యాహ్నం భోజన సమయంలో చెట్లు ఆకులు విద్యార్థులు తినే ఆహారంలో పడుతున్నాయని, నీళ్ల ట్యాంక్ లేక ఇబ్బంది పడుతున్నామని, పిల్లలకు భోజన వసతి ఏర్పాటు చేసే వంటశాల నందు కుళాయిలు లేవు, విద్యార్థులు టాయిలెట్ రూమ్ నందు వస్తువులు సరిగా లేవని స్కూల్ ఉపాధ్యాయులు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ జయరాజు గోపాల్ దృష్టికి తీసుకువచ్చిన వెంటనే నాయుడుపేట రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో బెస్ట్ రన్నర్స్ యూఎస్ఏ వారి ఆర్థిక సహాయంతో భోజనం చేయుటకు పరిశుభ్రంగా ఉండే విధంగా రేకుల షెడ్డు, వాటర్ ట్యాంకు, వంటశాలకు వాటర్ కనెక్షన్, విద్యార్థుల టాయిలెట్స్ మరమ్మతులు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రోటరీ ప్రెసిడెంట్ జయరాజ్ గోపాల్ మాట్లాడుతూ, మా రోటరీ క్లబ్ సభ్యులు చాలా మంది వరకు ఇదే స్కూల్లో చదువుకున్నారని, తిరిగి ఇదే స్కూల్కి అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు కావడం చాలా ఆనందంగా ఉందన్నారు.
ఏదో సాయం చేయండి. All the best. Exams వస్తున్నాయి, ఎగ్జామ్స్ అయిపోయినట్లు ఉన్నాయి, సెలవులు వచ్చాయి. సమ్మర్ వెకేషన్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఈసారి ఎండలు చాలా ఎక్కువ ఉంటాయి అంటున్నారు. జాగ్రత్తగా ఆడుకోండి, బట్ సేఫ్గా ఉండండి. బాగా నీళ్ళు తాగండి. డీహైడ్రేట్ అవ్వకుండా జాగ్రత్త పడండి. అదేలాగా ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks.
తిరిగి మళ్ళీ మనం మన పట్టణానికి, మన పాఠశాలలకి, వీటన్నిటికీ కూడా మీరు మీ శక్తి వంచన లేకుండా డెవలప్ చేయాలి అని చెప్పి మనసారా కోరుకుంటూ.
ఈ పోలియో ఒకసారిగా మనకు అటాక్ అయితే ఇంకా చనిపోయేంత వరకు పోదు. అది చిన్న బిడ్డలప్పుడు అటాక్ అవుతుంది. దాన్ని నిర్మూలించేశారు. అది నిర్మూలించింది అందరూ ఏమనుకుంటారు, ప్రభుత్వం చేసింది అనుకుంటారు. ప్రభుత్వం కాదు, ప్రపంచం మొత్తం మీద పోలియో నిర్మూలించడానికి నడుం కట్టినటువంటి ఏకైక సంస్థ రోటరీ క్లబ్. ప్రపంచంలో ఎవరు ముందుకు రాలేదు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ యుఎస్ఏ వాళ్ళు కూడా మేము చేయలేక, ప్రపంచం అంతా నిర్మూలించాలంటే మా వల్ల కాదని చేతులు ఎత్తేస్తే, అప్పుడు వాలంటరీగా రోటరీ క్లబ్ వాళ్ళు దీన్ని టేకప్ చేసి ఇప్పుడు ప్రపంచంలోనే ఎక్కడ.